Hi friends, welcome to my channel Hanwada Srinivas natural మట్టి పాత్రల తయారీ. నిన్న మొన్న అయితే బట్టి కాల్చినవి మొత్తము మీకైతే చూపించడం అయితే జరిగింది. కాబట్టి ఈ రోజు ఆంటీ వాళ్ళు అయితే బండి నింపుకోనికి వచ్చిండ్రు. ఆంటీ అంకుల్ ఇద్దరు వచ్చారు నిజామాబాద్ నుంచి. మనము ఒక బండి కూడా వచ్చింది, ఇప్పుడు బండి నింపాలి. పొద్దున అయితే ఫుల్ వర్షం పడింది, కానీ ఇంకా కొంచెం లేట్ అయింది ఈ రోజు అయితే. ఇప్పుడైతే 1-2 అవుతుంది ఈ టైంలో. ఇక ఇప్పుడు బాగా ఎండ కొడుతుంది, ఉబ్బరిస్తుంది కూడా, వర్షం కూడా రావచ్చు. ఆంటీ వాళ్ళు అయితే నిజామాబాద్ నుంచి అయితే వచ్చారు. ఆంటీ వాళ్ళ అడ్రస్ అవి చెప్తారు. అక్కడ చుట్టుపక్కల ఎవరైనా ఉంటే అక్కడికి ఆంటీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి తీసుకోవచ్చు మీరు. ఆంటీ అయితే అడ్రస్ చెప్తుంది. ఇవన్నీ మట్టి పాత్రలు నిన్న ఇప్పేసి అయితే పెట్టినాం కదా. ఇంకా మీరు మట్టి పాత్రలు ఎట్లా ఉన్నాయి ఏం కథ అని మంచి చెప్పాలి. ఇంతకు ముందు అయితే వచ్చి చెప్పిర్రు అన్నట్లు చెప్పి మళ్ళీ ఇప్పుడు వచ్చిండ్రు. వచ్చి ఇంకా బండి అయితే నింపనీకి అయితే బండి డైరెక్ట్ వాళ్ళు తీసుకొని వచ్చిండ్రు. ఇవి లీటర్వి, ఇవి మూతలు, ఇవి ఇట్లా మీనివి మొత్తం ఇట్లా. మీకు ఎట్లా అనిపించింది అంటే మాల్ చూసినప్పుడు?
మంచిగా అనిపించింది కానీ కాకపోతే కొంచెం తడవకుండా ఉంటే బాగుంటది. ఇగో ఇది మంచిగానే ఉన్నాయి,
ఫుల్ నైట్ పొద్దున అయితే ఫుల్ వర్షం పడింది. ఇంకా ఆడికి కవర్ కప్పినాము, అయినా ఇక కవర్లు కూడా రంధ్రాలు పడినాయి, అందుకని కొంచెం నీళ్లు ఒడిచినట్లు అయినాయి.
మంచిగానే ఉన్నాయి. మాది Nizamabad Chandrasekhar colony auto stand దగ్గర. కావాలంటే అక్కడికి వచ్చి తీసుకెళ్ళండి.
అడ్రస్ చెప్తుంది, చంద్రశేఖర్ కాలనీ అంట.
చంద్రశేఖర్ కాలనీ నిజామాబాద్ కంటేశ్వర గుడి వెనకాల చంద్రశేఖర్ కాలనీ ఆటో స్టాండ్ దగ్గర.
అంటే ఇంటి దగ్గర కూడా ఉంటాయంట, షాప్ దగ్గర కూడా ఉంటాయంట.
ఇంటి దగ్గర కూడా ఉంటాయి, షాప్ దగ్గర కూడా ఉంటాయి.
అక్కడికి వెళ్ళి తీసుకోవచ్చు, దగ్గర అనిపిస్తుంది మీకు.
ఎక్కడైనా కానీ తీసుకెళ్ళచ్చు. అక్కడ దగ్గర ఉంటే అక్కడ, ఇక్కడ దగ్గర ఉంటే అక్కడ.
ఇవన్నీ చూడ అక్కడ ఎట్లా ఉన్నాయి ఏం కథ అని.
సరే,
ఇవైతే 4 లీటర్లు అంటే ఇవి. వీటి మూతలేమో ఆడ ఆ పెద్దవి మొత్తం అవన్నీ ఆన్నే వేసినాము. 4 లీటర్లు అవి. 4 అంటే ఇంకా ఎక్కువనే పడతాయి నీకు, 5 వరకు పడతాయి. ఇంకా పెద్దగా గుంజుతాం కదా, కొన్ని ఒక్కొక్కసారి మాల్ గుంజుతుంది కాబట్టి పెద్ద గుంజు నీకు ఎక్కువనే పడతాయి. 4 లీటర్ల కన్నా చూడు ఒకసారి. 5 పడుతుంది. మేము ఇంకా 4 లాగానే వేసినాము. మీరు చెక్ చేసుకోవచ్చు కూడా ఎన్ని పడతాయి అని కూడా డౌట్ కూడా.
పెద్ద అక్కది మాట్లాడమ్మ పెట్టి వదిలే మాట్లాడలే.
ఇవి ఇట్లా మీన్ మూతలు.
బాగానే
అండ్ ఇది ఫిష్ అవి ఇట్లా మీన్వి పెద్దవి. దీనిలో మీన్కి వచ్చేటివి మాత్రం ఉంటాయి. ఏది వస్తే ఇక అది తీసి మూసి ఇచ్చేసి మనము.
పెట్టేసి.
మొగలైనట్టు.
ఇంకా ఇక్కడ మొత్తం చిన్నవి మొత్తం పావు లీటర్ ఇవి. ఇక అవి కూడా 3 లీటర్ల ఇవి. ఇంకా అవి ఫిష్ కర్రీ మొత్తం 4 లీటర్ల ఇవి మొత్తం. ఇవి హాఫ్ లీటర్ ఇవి అవి.
ఇంకా ఇవి కూడా ఫిష్ కర్రీ. ఇవి కూడా 4 లీటర్లు.
ఇవి కొంచెం బ్లాక్.
అవి అంటే బ్లాక్ అంటే హైలో కాలినాయి అవి.
ఎక్కువ వచ్చేసిన.
రేగాల్పు కాలినట్లు ఎక్కువ కాలినాయి అన్నట్లు అవి. ఇంకా సిలిండర్ పైన అవి ఇంకా గట్టిగా ఉంటాయి అంటే అవి మీరు ఇంకా మంచిగా చెప్పుకోవచ్చు కూడా. మన వీడియోలు చూసిండ్రంటే వాళ్ళకు కూడా తెలిసిపోతుంది, మనం అన్నిటి గురించి క్లారిటీ అనేది చెప్తాం అన్నట్లు వీడియోలలో కూడా. ఇవి ఎక్కువ సిలిండర్ మీద ఎట్లా అంటే సిలిండర్ మీద పెట్టినా కానీ గట్టిగా ఉంటాయి ఇవి, భలే స్ట్రాంగ్ ఉంటాయి అసలు పెట్లవు కూడా. సౌండ్ బాక్స్ అట్లా మొత్తం ఇవి. ఇవేమో 2 లీటర్లు ఇవి. ఇవి 3. ఇవన్నీ
ఇవి 4 లీటర్లు అంటే నాకు పెద్దగా లేవు.
పోసి చూపియాలంటే 5 పడతాయి అవి ఇట్లా.
5.
5 పడతాయి. ఇప్పుడు బాటిల్తో నువ్వు చూపిస్తాలే నేను. ఇవి వాటర్ గ్లాసులు. మేము ఏంటంటే కొంచెం పెద్దగా ఇప్పుడు వర్షాకాలం కాబట్టి మట్టి ఎక్కువ గుంజుతుంది కదా, పెద్దగా గుంజేస్తాం అన్నట్లు. ఇగో ఇవి 3 లీటర్ల కన్నా ఎక్కువ పడతాయి, 4 దగ్గర పడతాయి. ఇగో ఇవి అవి అవి ఇవి 3 కరెక్ట్ పడతాయి.
జర పెద్దగానే ఉంటది కానీ చిన్నగా ఉండదు.
ఇవి కొంచెం పెద్దగానే ఉంటాయి, నీకేం డౌట్ ఏమి ఉండదు. ఇంటికి వెళ్ళి కూడా నువ్వు లీటర్లు చెక్ చేసుకోవచ్చు కూడా. ఇప్పుడు కూడా చెక్ చేసి ఇవ్వమంటే కూడా చెక్ చేసి పెడతా. ఇవి 3 లీటర్లు మొత్తం.
ఇవన్నీ
మాల్కాడ ఎటువంటి డోకా ఉండదు మీకు.
ఇవి టీ గ్లాసులు, వాటర్ గ్లాసులు. టీ గ్లాసులు ఇంకా చిన్నవి తోమనికి రాదు కాబట్టి ఇక ఇవైతే పెద్దవి ఫినిషింగ్ అవి.
పెద్దవి.
చిన్న ఫినిషింగ్ ఉండవు కదా అట్లా. ఇవి టీ గ్లాసులు, అవి వాటర్ గ్లాసులు.
అవి ఫినిషింగ్ అని మాట్లాడలేదు, మామూలుగా.
మామూలుగా.
మజ్జిగ కూడా వేసుకోవచ్చు మనము, లస్సీ అవి వేసుకుంటాం కదా అట్లా కూడా వాడుకోవచ్చు మనం. ఎట్లా వాటర్ can కాదు, ప్రతి ఒక్క దానికి కూడా వాడుకోవచ్చు. టీ తాగొచ్చు, మజ్జిగ వాడుకోవచ్చు.
సరే లోకేష్, బండి అయితే వచ్చింది, బండి నింపుతున్నాం నిజామాబాద్.
ఓకేనా?
మీరు ఆ చుట్టుపక్కల ఉన్న ఏరియాలో వాళ్ళు తీసుకోండి, అక్కడ ఉన్నోళ్ళు మొత్తం అని చెప్పి అక్క ఒకసారి మరీ అడ్రస్ చెప్తున్నాను ఒకసారి.
నిజామాబాద్ నుంచి అయితే వచ్చింది బండి, నింపుతున్నాము. అక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళైతే వెళ్ళి తీసుకోవచ్చు. ఆ ఆంటీ మళ్ళీ ఇంకొకసారి అడ్రస్ చెప్తుంది. చెప్పండి ఆంటీ.
Chandrasekhar colony, Nizamabad Chandrasekhar colony auto stand దగ్గర ఇక్కడ దొరుకుతాయి. చంద్రశేఖర్ కాలనీలా ప్లస్ అక్కడ బస్ స్టాండ్ దగ్గర దుకాణం కాడ కూడా దొరుకుతాయి.
రెండు జాగాల్లో
చూడండి ఫ్రెండ్స్, 2 జాగాలను అయితే దొరుకుతాయంట.
ఎక్కడైనా దొరుకుతాయి.
అక్కడికి వెళ్ళి తీసుకోండి, ఎక్కడ దగ్గర అనిపిస్తే అక్కడికి వెళ్ళి తీసుకోండి. ఓకేనా?
హన్వాడ.
ఇవన్నీ మొత్తము హన్వాడ నాచురల్ మట్టి పాత్రలు. అక్కడికి వెళ్ళాక కూడా మమ్మల్ని మా పేరు చెప్పి అడిగిన కనన్నా మన మాల్ అనేది వాళ్ళ దగ్గర ఉంటాయి. తప్పకుండా తీసుకోండి ప్రతి ఒక్కరు అట్లకి వెళ్ళి ఉన్న వాళ్ళు. ఓకేనా? చుట్టుపక్కల ఏరియా వాళ్ళకు కూడా. ఓకేనా? Bye friends.
First వెనక సైడ్కి వేస్తున్నట్టే దానికి ఉంటుంది.